జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా సరే ఓడిపోతాడు అని రిపోర్ట్లు వచ్చినప్పుడు ఇంకా మార్పు తప్పదని భావిస్తున్నారు బాబు గారు.
అదే అనేది అదంతా రాబిన్ శర్మ వాళ్ళు ఏమిస్తున్నారో దాని బేసిస్ మీద వెళ్తుంటారు.
ఉమ్. ఉమ్. అలా అనుకుంటే ఇంకా నామినేషన్స్ వేసే వరకు సర్వేలు జరుగుతూ ఉంటే మార్పులే వస్తానే ఉంటాయి కదా. అలాగే ఎన్నిసార్లు మారుస్తారు అభ్యర్థిని?
నామినేషన్ల తర్వాత కూడా చేశారు గతంలో, ఒకేసారి ముగ్గురు నలుగురు నామినేషన్ వేసి తర్వాత విత్డ్రా కోసం కూర్చోబెట్టి చర్చలు జరిపిన వాళ్ళు ఎంతమంది లేరు.
ఆ, ఉమ్. ఉమ్, ఉమ్,
కాబట్టి అవి చాలా ఉంటాయి తెలుగుదేశంలో, అది సహజం.
ఉమ్, అవును.
నామినేషన్లు విత్డ్రా తర్వాత కూడా ఇండిపెండెంట్గా కొనసాగుతారు, కానీ పార్టీ లేదు లేని అంటారు.
ఉమ్, ఉమ్. తెలుగుదేశం బీజేపీ మధ్య ఇంకా బేరసారాలు కంటిన్యూ అవుతున్నాయా? సీట్ల పంపకాలు క్లోజ్ అయిపోయినాయా?
ఒక్క విషయం దగ్గర ఏదో మళ్ళీ జరిగిందని జరుగుతుందని చెప్తున్నారు.
ఉమ్,
అనపర్తి సీటు దాంట్లో అతను నల్లమిల్లి కన్విన్స్ చేశాడని, పురంధేశ్వరి కూడా కన్విన్స్ అయిందని, ఆ కారణంగా అనపర్తిలో శివరామకృష్ణ ప్రసాద్ ఏదో ఉన్నాడు, శివరామకృష్ణరాజు అనుకుంటా, అతన్ని పక్కన పెట్టి ఆ సీటుని తెలుగుదేశం ఏమో తంబళ్ళపల్లి ఇస్తానందని.
ఉమ్, ఉమ్. శివరామకృష్ణరాజు. ఉమ్, ఉమ్, అదే.
తంబళ్ళపల్లి ఆయన చాలా ఏళ్ల నుంచి అక్కడ డిపాజిట్లు చాలాసార్లు వచ్చింది బీజేపీకి అక్కడ, అది ఇస్తానికి చంద్రబాబు సిద్ధమయ్యారని, కానీ పురంధేశ్వరి ఉంగుటూరు సీట్ అడుగుతోందని, ఎవరైతే తపనా చౌదరి కోసం ఉంగుటూరు సీట్ అడుగుతోంది అన్నటువంటి మాట వినబడుతోంది.
ఉమ్, ఉమ్హు, ఉమ్. వెస్ట్ గోదావరి. ఉమ్, ఉమ్. ఏలూరు దగ్గర ఆయన ఎంపీగే కదా అంత.
ఎంపీ ట్రై చేశాడు, లేదు కదా, అందుకని ఉంగుటూరు ఎమ్మెల్యే అన్న ఇవ్వమని.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే దానికి అంగీకరిస్తాడైనా చంద్రబాబు గారు బీజేపీ అడుగుతుంది.
అదే తంబళ్ళపల్లి ఇస్తారో ఇది ఇస్తారో ఏదో ఒకటైతే మార్పు ఉంటుందట.
ఉమ్, అంటే ఇచ్చిన పది స్థానాల్లో మార్పులు మొదలు.